జాతర ఎప్పుడు మీ దాంట్లో? మారమ్మ జాతర
11, 12. 11, 12. అందుకే జాతర
ఏం పెద్దమ్మా బాగున్నావా? ఎంత సాఫ్ట్వేర్ ఇంజనీర్లా?
జాతర ఉందంటే
బాగున్నామ్మా.
పండగ ఉందంటే ఇంత లేదు.
పెద్దమ్మా పెన్షన్ వస్తుందా?
కట్ అయిందంట.
ఏమి ఎందుకు పోయింది? ఎన్ని ఎకరాలు ఉంది?
పోయింది అదే అప్పుడు 10 ఎకరాలు ఉందని పోయిందన్న.
ఇప్పుడు ఉందే భూమి 10 ఎకరాల కంటే ఎక్కువ ఉందే?
చాలా అప్పుడే ఆయమ్మ వేరే వాళ్ళకి చేసేసింటే అది వాళ్ళ పేరుతో ఉండే, ఇప్పుడు చేసేసినాము. అయినా కూడా రాలేదు, 2 ఏళ్ళు పైన.
భూమి అమ్మేసినారా? వేరే వాళ్ళకి ఇచ్చేసినారా? రికార్డులలో కాలేదు. ఏం పా విఆర్ఓ?
రికార్డుల పరంగా
అయిపోయింది.
వచ్చినాయి, ఇప్పుడు అయినాయి.
మా పాప కూడా పోయింది సార్ మా ఇంట్లో నుండి.
బియ్యం కార్డు ఇచ్చినావా?
అంటే డబుల్ పెన్షన్ అంటే ముగ్గురికి వస్తుంది సార్ ఒకటే కార్డులోనే అప్పుడు, అందుకు ఒకరికి పెట్టి మిగతా ఇద్దరు తీసేసి సపరేట్ అయిపోయింది సార్.
బియ్యం కార్డు ఇచ్చినారా? ఇప్పుడు ఎంతమందికి వస్తుంది పెన్షన్?
ఒకరికి వస్తుంది సార్, అన్ఫ్రీజ్ కింద ఉంది సార్.
అన్ఫ్రీజ్ కింద పెట్టినారా?
మా చెల్లెళ్ళ మా కూతురికి కూడా ఇక్కడే ఉంది సార్. ఆ పాపది కూడా పోయింది, ఆ పాపది కూడా కాలే పట్నం మా పాపది.
ఇప్పుడు వస్తుందిలేమ్మా, అన్ఫ్రీజ్ చేసి చేసినారు, ఒకరికి వస్తుంది పెన్షన్ అయితే, సరేనా? కార్డులో ఉన్న వాళ్ళకు ఒక కార్డుకు ఒకరికి వస్తుంది.
ఒకటా మీ బజారా?
నమస్తే. బాగానా? నమస్తే శివాడేనా? ఏనా మాధురుడేనా? ఎక్కడికి పోయింటి గంటే?
ఏం మాట్లాడన్నా?
నమస్తే. అవునా నాయనా? మనీలేనా? లేదు ఇరువంతనా? ఇరువంత వేపిస్తానులే, దానికేముంది, వస్తానులే ఇంకోసారి వేపిస్తానులే మాది. బాగున్నారమ్మా? బాగున్నావునా? అరగంత బాగున్నా?
ఇదే లాస్ట్ ఇంకా అయిపోయింది. 4 ఇళ్ళు.
ముగ్గురు ఎంపీపీలు పోయినారు.
దానికి ఏం సంబంధం లేదు, ఎన్ఆర్ చేసి ఇస్తాను. బాగున్నానా?
దాన్ని
అట్లే రావచ్చా?
రాదు, లేదు, వెనక్కి పోయేది ఇంక లేదు, ఊరు లేదు, అయిపోయింది. దాని మీద
ఈ రోంతా బండపరుపు ఉంది, వేపించేసింటే ఈ రోడ్డు కూడా ఇదిను ఆ పక్కన.
ఇటుకే వెనక్కే ఇంకా.
బాగున్నా పెద్దమ్మా? ఏం చెప్పు, ఏం సమస్య ఉంది?
ఏ సమస్య లేదు, 2 నెలలు అయింది బండి కింద పడి, ఏం ఆధారం లేదు.
ఎవరు? పెన్షన్ వస్తుందా?
చెక్ ఇంకా రాలే.
ఎందుకు రాలే?
గోరి కట్టించే గుళ్ళు
ఒక్క నిమిషం. పెన్షన్ పెట్టలేదా ఈమెకు? వాళ్ళ భర్త చనిపోయినంట.
నారాయణ స్వామి పెట్టించినాము, అవి ఎట్లా ఇంకా ఏమో సాయం చేయండి స్వామి.
పెన్షన్
ఏం సాయం
ఏం పేరు నీ పేరు? ఎవరు
లక్ష్మీదేవి నా పేరు.
నీకేనా? అన్నా అయినా చనిపోయినాడన్నా.
నారాయణ స్వామి. బండి కింద
ఎన్నాళ్ళైంది?
చనిపోయి అంత ఒక 3 నెలలు అయిందన్న.
అవును, అప్పుడు డబ్బులు ఇచ్చినామా 10,000?
యాడ ఇల్లు
ఎందుకు ఇలా?
ఇలా స్వామి
ఏంది లేదు, బండి కింద పడి యాక్సిడెంట్.
డాక్టర్ పెట్టారు.
యాక్సిడెంట్ కిందే కదా.
కర్నూలులో చనిపోయినారు సార్ వాళ్ళు, వాళ్ళ భర్త డెత్
అవునమ్మా, 10,000 ఇవ్వాలి కదా మనం ఇమీడియట్గా.
సార్.
10,000 ఇవ్వాలి కదా,
బీమా
ఏజ్ 70 అబోవ్ ఉంది సార్ వాళ్ళది.
కానీ యాక్సిడెంట్ అయ్యింది కదా.
అప్పుడు 50 ఇయర్స్ బిలో ఉండాలి సార్.
అవునా?
అవును సార్.
యాక్సిడెంట్కు ఏజ్ లిమిట్ ఉందా?
అవును సార్, ఏజ్ లిమిట్ ఉంది సార్, ఏజ్ ఉంది సార్, అందుకు సార్.
ఏజ్ వైఎస్ఆర్ బీమా కేసు పెట్టారు.
పెన్షన్ ఎందుకు పెట్టలేదు ఇప్పుడు?
పెన్షన్ వాళ్ళ డెత్ సర్టిఫికేట్ కర్నూలులో తెచ్చుకోమన్నాం సార్. వాళ్ళు తిరుగుతున్నారంట, కర్నూలులో ఇవ్వడం లేదంట సార్.
చిన్నారు సార్. ఇప్పుడు
నన్ను వచ్చిందిలే,
ఇప్పుడు ఇచ్చినారు సార్, మొన్న ఇచ్చినారు సార్.
మొన్న వచ్చింది సార్, 2 వారాలు అయింది వచ్చి.
సరే, అది వస్తుంది కదా, దాంతో మేము పెట్టిస్తానులే, సరేనా?
ఏం సాయం చేయండి సార్.
అదే పెన్షన్ ఇప్పిస్తానులే. రైట్, పద.
Sir okay.
సాయం చేయండి.
బండి కింద పడి
ఈ రోంత సీసీ పెట్టండి. పిఆర్ఏ ఇక్కడ
పెట్టినా, రాసిన అన్ని.
ఈ రోంతను. నమస్తే నేనా, బాగున్నా సర్పంచెస్?
ఇది భాస్కర్ ఇండ్లు పాపం.
ఏం పెద్దమ్మా బాగున్నావా?
ఇవన్నీ రాసిన అన్న, చిన్న చిన్నవి రాసిన.
ఉన్నాడు.
ఆటకే పోదాము.
అదే అయిపోయింది, ఊరు అయిపోయింది.
బాగున్నామా? ఒకసారి అందరితో మీటింగ్ పెట్టేస్తున్నాం.
మీటింగ్ ఈడ ఎక్కడ పెట్టాం?
యాటికి పోయేదన్నా?
ఈడే కట్టకడ పెట్టు. నీళ్ళ కుళాయిది మేము
మాకు నీళ్ళు ఏముండాయినా
కంచిరాలండి
అంటే.
సాయిబాబు నీళ్ళు మాకు కుళాయి కావాలి అందరికీ.
సాయిబాబు వాటర్.